Hi hello guys, welcome back to our channel ఈరోజు వీడియో ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ చీరల పంపిణీ అనేది అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అది అందరికీ తెలిసిన విషయమే. ఒకరొకరికి రెండు చీరల చొప్పున ఇస్తున్నారనమాట. అది ఎవరికి ఇస్తున్నారు ఏంటి అనేది అయితే మీకు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే దాంతోపాటు 15,000 రూపాయల పంపిణీ అనేది కూడా జరుగుతుంది అనమాట. అది ఎవరెవరికి ఇస్తారు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ చీరల పంపిణీ అనేది అయితే ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ నెల 23 నుంచి అయితే స్టార్ట్ అవబోతుంది. ఓకే, అయితే ఇక్కడ మనకి ఈ మహాలక్ష్మి గ్రూప్లలో ఉన్న వాళ్ళకు మాత్రమే మనకి ఈ బతుకమ్మ చీరల పంపిణీ అనేది మాత్రం అయితే పంపిణీ అనేది అయితే జరుగుతుంది అనమాట. ఈ మహాలక్ష్మి గ్రూప్స్ అనేది ఎవరు ఉంటారో వాళ్ళకి డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ స్కీమ్ అనేది అయితే వర్తిస్తుంది అనమాట. అయితే గత హయాంలోనే కేసీఆర్ హయాంలోనే రేషన్ కార్డు ఉన్న వాళ్ళు కాకుండానే మనకు ఆధార్ కార్డుతో పాటు మనకి ఈ చీరల పంపిణీ అనేది అయితే జరిగిందనమాట. అంటే Aadhaar card and ration card ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ చీరల పంపిణీ అనేది అయితే జరిగింది. అలాగే ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వకుండా ఓన్లీ ఈ మహిళా సంఘాల గ్రూప్లలో ఉన్న వాళ్ళకు మాత్రమే రెండు రెండు చీరల చొప్పున పంపిణీ అనేది అయితే చేస్తున్నారన్నమాట. అయితే ఇక్కడ 800 విలువ గల చీరలు అనేది అయితే వీళ్ళు మనకు పంపిణీ అనేది చేస్తున్నారన్నమాట. అంటే ఇంకా 5 లక్షల చీరలు అనేది అయితే రెడీ అయిపోయి జవాహర్ జిల్లాలో పంపించేశారు. అండ్ దాంతో పాటుగా ఇప్పుడు మనకి ఇంకొక 10 లక్షల చీరలు అనేది అయితే పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా ప్రాసెస్లో ఉన్నాయి. అంతలోపు కూడా ఇవి కూడా రెడీ అయిపోతాయి అని అయితే తెలుస్తుంది అనమాట. ఓకే, అయితే ఇక్కడ 15,000 రూపాయలు ఎవరికి వస్తున్నాయి ఏంటి అంటే అది ఇప్పుడు ఈ గ్రూప్స్లలో అందరూ ఇప్పుడు మహిళలు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు రెన్యువల్ అయితే ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళకి మాత్రమే ఈ 15,000 రూపాయలు అనేది అయితే అందజేస్తామని చెప్పేసి అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారనమాట. ఈ 15,000 మళ్ళీ ఈ గ్రూప్లో ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళైతే వాడుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ 15,000 మళ్ళీ తిరిగి కట్టనవసరం లేదని కూడా చెప్పారనమాట. ఇదన్నమాట ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you.